నమస్తే, welcome to my channel. My dear friends, ఈ పూట నేను చెప్పబోయేది మాటల్లో వేగం తగ్గటం గురించి. వేగంగా మాట్లాడినప్పుడు, ఒత్తిడిలో ఉన్నప్పుడు మాటలు తడబడటం సహజమే. కానీ ఈ తడబాటు మనలోని అనారోగ్యానికి సంకేతం అయితే? అవును, వయసు పెరుగుతున్న కొద్దీ మాటల్లో వేగం తగ్గుతుంది. కొన్నిసార్లు ఎంత ఆలోచించినా చెప్పాలనుకున్న మాట చెప్పలేరు. దానికి బదులు ప్రత్యామ్నాయ పదం వెతుక్కోవాల్సిన పరిస్థితి. మాటల్లోని ఈ మార్పు వయసుతో పాటు వచ్చే సమస్య అయితే పర్వాలేదు. కానీ అల్జీమర్స్ వంటి అనారోగ్యాలకు ముందస్తు సూచన కూడా కావచ్చని అంటున్నారు యూనివర్సిటీ ఆఫ్ టొరంటో శాస్త్రవేత్తలు. 18 నుంచి 81 ఏళ్ల వయసున్న వాళ్ళని కొందరిని ఎంచుకుని వాళ్ళకి ఒక సందర్భాన్ని చూపించి దాని గురించి మాట్లాడమన్నారు. ఆ మాటల్ని ఏఐ సాఫ్ట్వేర్ సాయంతో విశ్లేషించారు. ఒక దృశ్యాన్ని చూడగానే స్పందించడానికి, దాని గురించి మాట్లాడడానికి పట్టే సమయం, అది కూడా ఎంత వేగంగా మాట్లాడుతున్నారు వంటి వివరాలని విశ్లేషించారు. వయసు పెరుగుతున్న కొద్దీ కొందరు సరైన పదాల కోసం వెతుకులాడడం గమనించారు. ఇలాంటి వారిపై మరింత లోతుగా పరిశోధించినప్పుడు మెదడుకు సంబంధించిన కణాల క్షీణతతో పాటు అల్జీమర్స్ తొలి దశలో ఉన్నట్లు గుర్తించారు. కాబట్టి ప్రాథమిక స్థాయి అల్జీమర్స్ను గుర్తించడానికి ఇదో మంచి సంకేతమని అంటున్నారు. ఇదండి విషయం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి, Nag Vlogs.